బీఆర్ఎస్ నేతలు మతి భ్రమించి మాట్లాడుతున్నారని నకిరేకల్ పట్టణంలోని పన్నాలగూడెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం విలేకరుల సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి, మంత్రుల గురించి మాట్లాడకుంటే బీఆర్ఎస్ వాళ్లకు నిద్ర పట్టడం లేదు. తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం, రైతు రుణమాఫీ, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితం, ఐదు వందల గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించారు. ప్రతిపక్ష నాయకుడిని చర్చకు రమ్మని కోరినా రాకుండా పారిపోయి ఫామ్ హౌస్లో పండుకుండు కేసీఆర్ అని మండిపడ్డారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల్ని ఆడిపోసుకోకుంటే, వాళ్ళ గురించి మాట్లాడకుంటే, వారిపైన విమర్శలు చేయకుంటే బీఆర్ఎస్ పార్టీకి మనుగడ, బీఆర్ఎస్ నాయకులైనటువంటి కేటీఆర్, హరీష్ రావుకు ఐడెంటిఫికేషన్ కరువు అవుతున్నటువంటి ఒక దయనీయమైన పరిస్థితి ఈరోజు దాపూరించిందని చెప్పేసి చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న మా అధినాయకులు మల్లికార్జున ఖర్గే గారు వచ్చినటువంటి సందర్భంలో చాలా స్పష్టంగా చెప్పిండు, తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా వేసినాం, మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, ఇరవై వేల కోట్ల పైచిలుకు రైతులకు రుణాలు మాఫీ చేసినాం, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాం, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, ఉచితంగా బస్సు ఇచ్చినాం, దాదాపు యాభై వేల పైచిలుకు నియరెస్ట్ అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం. హెడ్ కౌంటు ఇదే వేదికల ఇదే గ్రౌండ్లో మేము నియాకం నియామక పత్రాలని ఇచ్చినాం. హెడ్ కౌంట్ మేము చూపిస్తాం, బహిరంగ విచారణకు రమ్మని కేసీఆర్ని అడిగిండు. కేసీఆర్ని ఎందుకు అడిగిండు? బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్ష లీడరు అసెంబ్లీలో కాబట్టి చర్చకు రమ్మని చెప్పేసి అడిగిండు. వాళ్ళ అయ్యని చర్చకు రమ్మంటే కొడుకు సంకలు గుద్దుకుంటాడు.